ఈ విధంగా ఇంకొకటి తెలియజేయటం ఏంటంటే, ఇంతకుముందు గౌరవ మంత్రి గారు కూడా చెప్పారు, ఎవరైనా రైతులు వారికి ఎలాంటి సాంకేతిక కారణాల వల్ల మనకి రుణం వాళ్ళకి అడ్జస్ట్ కాకపోతే మీరు గ్రీవెన్స్ సెల్ అని ఒకటి పెట్టాము. డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ వారికి కూడా మనం ఫోన్ చేసి మీరు చెప్పవచ్చు. అలాగనే మండల్లో ప్రతి మండల వ్యవసాయ అధికారిని కూడా గ్రీవెన్స్ తీసుకోవడానికి కూడా అవకాశం కల్పించాము. సో అయితే ఈ ప్రతి వారి లాగిన్లో కూడా మనకు ఓపెన్ చేస్తే మీకు రైతు సమాచార పత్రం ఏదైతే ఉందో అందులో ఆధార్ కొట్టేసి కనుక మాకు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి, మండల అగ్రికల్చర్ ఆఫీసర్, అలాగనే వ్యవసాయ విస్తరణ అధికారికి కూడా ఈ సదుపాయాన్ని కలిగించారు. ఏ రైతైనా కానీ ఏదైనా కానీ మీ స్టేటస్ తెలుసుకోవాలంటే ఆధార్ నెంబర్ తోటి ఎవరు కూడా రైతులు ఫార్మర్స్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీరు ఫోన్లో ఆధార్ నెంబర్ చెప్తే మీ స్టేటస్ ప్రాసెస్లో ఉందా, ఎలాంటి ప్రాబ్లం ఉంది, ఇమ్మీడియట్గా ఆన్ the spot చెప్పడానికి వ్యవసాయ శాఖ రెడీగా ఉంది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడకుండా, రాని వారు నిరుత్సాహపడకుండా ఓపిక పడితే అందరికి కూడా అడ్జస్ట్ అవుతుంది. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇందు మూలంగా మీ అందరికీ రైతాంగాన్ని విన్నవించుకుంటూ గౌరవ కలెక్టర్ గారిని రైతులను ఉద్దేశించి మాట్లాడాల్సి కోరుచున్నాను. Thank you.